మనోజ్ గారు మాట్లాడతారు.
Thank you, thank you. Okay, thank you, thank you. I love you too, I love you too రా తమ్ముడు. విజయవాడ కేకసలే ఎనర్జీ వేరమ్మా. నాకు ఈరోజు ఈ వేదిక మీద ఉన్నానంటే దానికి కారణం మా డైరెక్టర్ Karthik Gattamneni గారు. సార్, మీరు చిన్నవారైనా మీ టాలెంట్కి మీ పాదాలకి నా వందనం సార్, thank you. ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే నాకు ఫస్ట్ కాంప్లిమెంట్, నా మనసుని కదిలించిన సన్నివేశం ఏంటంటే, మా అమ్మ నిర్మలాదేవి గారు సినిమా చూసిన తర్వాత నన్ను పట్టుకొని చాలా ఎమోషనల్ అయిపోయారు. నేను ఎలా చూడాలనుకున్నానో, నేను ఎంత మిస్ అయ్యానో నీకు తెలియదురా నాన్న, నువ్వు ఎప్పుడు సినిమాలు చేస్తూ ఉండాలి. నా బిడ్డ మహావీర్ నామాలాగా అదిరిపోయాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత నా విషయంలో మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూశాను. అలాగే ఆ రోజంతా మా అమ్మ ఫోన్ల మీద ఫోన్లు, మా బిడ్డ సినిమా చూసారా, నా బిడ్డ సినిమా చూసారా, మా బిడ్డ హిట్టు కొట్టారని మా అమ్మ చెప్తూ ఉంటే నాకు అంతకంటే దేవుడా thank you అనుకున్నా. అలాగే మా అక్క కూడా చాలా రోజులుగా చాలా ఇబ్బంది పడింది నేను సినిమాలు చేయకపోవడం వల్ల, ఎప్పుడు బాధపడుతూనింది. ఫైనల్గా ఆ రోజు నేను నాకు ఎంత అదృష్టం అంటే ఆ రోజు మొత్తం నా కుటుంబంతో పాటు అక్క, అమ్మ, నా కజిన్స్, నా ఫ్రెండ్స్, నా ముఖ్యమైన ప్రతి ఒక్కరు కూర్చొని ఆ రోజు ప్రసాద్ ఐమాక్స్లో థియేటర్ చూస్తుంటే అందరితో కూర్చొని ఆ అనుభూతి నా జీవితంలో మర్చిపోలేను నేను.
లవ్ you తమ్ముడు. అలాగే నా బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే నా బిడ్డ ధైరవ్. ధైరవ్ సినిమా చూసి ఫస్ట్ ఇంటికి వచ్చి త్రీ మా బాబు ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు మా బాబుకు three years three and half years old, ఇప్పుడు సెవెన్ ఇయర్స్. అండ్ అప్పటి నుంచి బ్లాక్ స్పాట్తో ఆ బాబు నా సన్ కూడా ట్రావెల్ అవుతున్నారు.